చచ్చిపోయినోడు మళ్ళీ పుట్టినట్టు ఎప్పుడైనా చూసారా మీరు ఇంతవరకు? నేనైతే చూడలేదు. ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన తర్వాత చచ్చిపోయిన gandhi గారే ఇంతవరకు పుట్టలేదు.
అసలు ఈయన వీపీ సార్థక నామధేయుడు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. నాకు ఇంట్రెస్ట్ దొబ్బింది అంటాడు. అసలు ఆ ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఇలా చూస్తుంటే. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఢిల్లీలో జన్మించినటువంటి ఒక అమ్మాయి shantidevi రీబర్త్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఆవిడ ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. నమస్తే, పాస్టర్ విపి రెడ్డి మాట్లాడిన ఒక వీడియో చూశాను. ఈ పాస్టర్లు ఇంతకు మించి దిగజారు అనుకున్న ప్రతిసారి మనల్ని డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు కదా, ఆ విధంగా వీళ్ళ అజ్ఞానం ఇక ఇంతకు మించి ఉండదలే అని అనుకోవడానికి లేదనమాట. అక్కడి నుంచి ఇంకా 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 పతనం అవుతూనే ఉంటారు, వాళ్ళు దిగజారుడుతనాన్ని ప్రదర్శిస్తూనే ఉంటారు. అసలు ముందుగా విపి రెడ్డి మాట్లాడిన వీడియో ఏంటో ఒకసారి విందాం.
మనిషికి ఎన్ని జీవితాలు ఉన్నాయి? ఒకటే జీవితం. మళ్ళీ కావాలనుకుంటే రాగలమా? రాలేవు. చాలా మంది చెప్తుంటారు, అబ్బే లేదండి వచ్చేయచ్చు, ఆ మళ్ళీ అదిగో దానికిలాగో ఇంకో దానికిలాగో ఇంకో దానికిలాగో పుట్టేస్తామండి అని చెప్తుంటారు. అలాంటివి
అంటే ఈయన hindutva లో ఉన్నటువంటి కర్మ సిద్ధాంతం గురించి, పునర్జన్మ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. సరే, ఇంకా ముందుకెళ్దాం.
ఉండవు. దాని బతుకు దాందే, మన బతుకు మందే. సరే, చచ్చిపోయినోడు మళ్ళీ పుట్టినట్టు ఎప్పుడైనా చూసారా మీరు ఇంతవరకు? నేనైతే చూడలేదు. నేను పుట్టిన తర్వాత ఇందిరాగాంధీ గారు చచ్చిపోయారని విన్నాను. నాకు ఇంతవరకు ఇందిరాగాంధీ గారు కనపడలేదు. నా చిన్నతనంలో ఎన్టీ రామారావు గారి సినిమాలు చూసేవాడిని. ఆయన చచ్చిపోయినప్పుడు బాధపడ్డాను. కానీ ఇప్పటివరకు ఆయన పుట్టడం మళ్ళీ చూడలేదు. సో అలా రాజీవ్ గాంధీ గారు చచ్చిపోయారు, బాంబు పేల్చి చంపేశారు. మళ్ళీ ఆయన పుట్టడం నేను ఇంతవరకు చూడలేదు. మరి ఇంకెంత టైం పడుతుంది ఆయన పుట్టడానికంటే? ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం వచ్చిన తర్వాత చచ్చిపోయిన gandhi గారే ఇంతవరకు పుట్టలేదు. ఎప్పుడు పుడతారో తెలియదు మరి. సో కాబట్టి చనిపోయిన వాళ్ళు చనిపోవడం వెళ్ళిపోవడం తప్పితే మళ్ళీ పుట్టినట్టుగా మనకి ఎక్కడ ఇంతవరకు ఒక్క రోజు కూడా కనపడలేదు. వందల ఏళ్ళు అయిపోతున్నాయి, వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ఇంకా ఎవరు పుట్టలేదు. కొత్త వాళ్ళే పుడుతున్నారు, పాత వాళ్ళు పుడతలేదు మరి. అని దీన్ని బట్టి మనకి ఏం అర్థం అవుద్ది? ఒకటేసారి రావాలి. అందుకే ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే జీవితం. మీ అందరికీ క్లారిటీ వచ్చేయాలి.
క్లారిటీ వచ్చారు, మహాజ్ఞానం చెప్పేశాడు కదా, మరి వచ్చేసిందా క్లారిటీ? వెంట వెంటనే ఇక్కడ రెండు మూడు సామెతలు వేసుకోవచ్చు అనమాట. పంచపాండవులు ఎంతమందిరా అంటే, ఓ నాకెందుకు తెలియదు, మంచం కోళ్ళలాగా ముగ్గురు రెండేళ్ళు చూపించాడు. బెల్లం అంటే అల్లంలాగా పుల్లగా ఉంటుంది తెలీదా అన్నాడు. ఇరాట పర్వం మా ఇంటి ఆయనకు వచ్చు, భాగవతం మా బావకొచ్చు అన్నాడు. ఇలాంటి సామెతలన్నీ టకటక గుర్తొస్తున్నాయి నాకు. ఇప్పుడు hindutva లో ఉన్నటువంటి కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం, ఒక జన్మ, ఒక జీవితం గడిచిపోయిన తర్వాత తర్వాత వచ్చిన జన్మ మళ్ళీ అదే శరీరంతో వస్తారు అని చెప్పింది ఎక్కడన్నా? ఇప్పుడు gandhi గారు పోయాడు, gandhi గారు మళ్ళీ అదే శరీరంతో అదే జ్ఞాపకాలతో అదే విధంగా మళ్ళీ తిరిగి వస్తాడని చెప్పారా? భగవద్గీతలో శ్రీకృష్ణుడు చాలా స్పష్టంగా చెప్పాడు, మనిషి చిరిగిపోయిన వస్త్రాన్ని వదిలి నూతన వస్త్రాన్ని ఎలా ధరిస్తాడో, ఆత్మ శిథిలమైపోయినటువంటి శరీరాన్ని వదిలిపెట్టి నూతన శరీరాన్ని ధరిస్తుంది అని చెప్పారు తప్ప అదే శరీరాన్ని తెచ్చుకుంటుంది అని ఎవరు చెప్పారు అసలు? ఇప్పుడు ఈయనకైనా కామన్ సెన్స్ ఉందా? అసలు వీళ్ళు ఎలా పాస్టర్లు అవుతున్నారు, వీళ్ళు ఎలా బోధకులు అవుతున్నారు? ఇప్పటికీ నాకు అర్థం కాని మిలియన్ డాలర్ల ప్రశ్న అసలు. మరి ఇదే విధంగా వీళ్ళ మతాన్ని ప్రశ్నించాలి అంటే కనుక ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, చనిపోయిన వాళ్ళని భద్రంగా పెట్టెల్లో పెట్టి సమాధి చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళు తిరిగి లేస్తారని చెప్తున్నారు. మరి నా చిన్నతనం నుండి ఎంతోమంది చచ్చిపోయారు, ఎవరూ తిరిగి లేవలేదు. gandhi గారు చచ్చిపోయారు, ఎంతవరకు లేవలేదు, వంద సంవత్సరాలు అయిపోయినా లేవట్లేదు. ఇందిరాగాంధీ గారు చచ్చిపోయారు, లేవలేదు. రాజీవ్ గాంధీ చచ్చిపోయారు, లేవలేదు.
కాబట్టి చచ్చిపోయిన వాళ్ళు లేవరో అంతే కదా. మరి క్రైస్తవ మతం కొట్టేసినట్టే కదా, అయిపోయింది. అసలు ఈయన వీపీ సార్థక నామధేయుడు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఇప్పుడు పునర్జన్మ సిద్ధాంతం అంటే మినిమం దాన్ని అర్థం చేసుకుని దాని మీద మాట్లాడాలి. పునర్జన్మ సిద్ధాంతం ఏం చెప్తుంది, ఈయనేం మాట్లాడుతున్నాడు? ఇలా అరాకొర జ్ఞానంతో, మిడిమిడి జ్ఞానంతో, అజ్ఞానంతో hindutva మీద విమర్శలు చేసేయటం, నోటికొచ్చింది మాట్లాడడం, ఏదో మహాజ్ఞానాన్ని ఉపదేశించాం మీ కళ్ళు తెరుచుకున్నాయా అంటున్నాడు. చనిపోయిన వాళ్ళ ఆత్మలు ఏ శరీరాన్ని ధరిస్తున్నాయో, ఏ జన్మలు తీసుకుంటున్నారో నువ్వు చూసావా? నీకు కనపడిందా? పోనీ ఆత్మ ఎటుపోయిందో చెప్పు. ఇప్పుడు gandhi గారి ఆత్మ ఆయన శరీరాన్ని వదిలిపెట్టేసిన తర్వాత ఎక్కడికి పోయింది? ఇంకొక జన్మ తీసుకోలేదని చెప్పి నువ్వు రుజువు చేయి, అప్పుడు నమ్ముతాం. అది ఈ పునర్జన్మల గురించి ప్రూవ్ అయినటువంటి కేసులు ఇప్పటికే చాలా ఉన్నాయి. మన ఇండియాలోనే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఢిల్లీలో జన్మించినటువంటి ఒక అమ్మాయి shantidevi అని, shantidevi రీబర్త్ అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఆవిడ ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. ఈ అమ్మాయి తొమ్మిదేళ్ల వయసులోనే తన గత జన్మ అనుభవాలను చెప్పడం మొదలుపెట్టింది. నేను పోయిన జన్మలో ఇక్కడికి నూట నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మధురలో lugdi devi అనే స్త్రీని నేను, నా భర్త పలానా, ఆయన ఒక వ్యాపారి, ఆయన పేరు కేదార్నాథ్, ఈ వివరాలన్నీ చెప్పడం మొదలుపెట్టింది. ఈ పిల్ల ఏ స్కూల్లో అయితే చదువుతుందో ఆ స్కూలు హెడ్ మాస్టర్, ఆ ప్రధానోపాధ్యాయుడు ఈ అమ్మాయి చెప్తున్న వివరాలని వెరిఫై చేయడానికి మధుర దాకా వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఈవిడ చెప్పినట్లుగానే ఒక వ్యాపారం ఉన్నాడు, కేదార్నాథ్ ఉన్నాడు. ఆ కేదార్నాథ్ యొక్క భార్య తొమ్మిది సంవత్సరాల క్రితం చనిపోయింది. ఈ పిల్ల ఆ విషయాన్ని చెప్పింది, నేను కొడుక్కి జన్మనిచ్చాను, జన్మనిచ్చిన పది రోజుల తర్వాత నేను చనిపోయాను పోయిన జన్మలో అని చెప్పింది. ఎగ్జాక్ట్గా ఈవిడ చెప్పిన వివరాల ప్రకారమే ఆ కేదార్నాథ్ అనే వ్యక్తి తన భార్య యొక్క వివరాలు చెప్పడం జరిగింది. అప్పట్లోనే ఈ అమ్మాయి చెప్తున్న వివరాలు బాగా ప్రచారం అయ్యి సెన్సేషన్ అవడం వల్ల gandhi గారు స్వయంగా gandhi గారు ఏం చేశారంటే ఒక కమిషన్ని నియమించారు. అంటే ఆ పిల్ల చెప్తున్నట్టు వివరాలు కరెక్టా కాదా ఎంక్వైరీ చేయండి అని చెప్పి gandhi గారు నియమించినటువంటి కమిషను ఈ అమ్మాయి చెప్తున్న వివరాలను పరిశీలించి ఆ పిల్ల చెప్తున్న వివరాలు కరెక్టే, ఆమె లుగ్దీదేవికి పునర్జన్మ, ఈ జన్మలో శాంతిదేవిగా జన్మించింది అని తేల్చారు. తర్వాత కొంతమంది దాన్ని వివాదాస్పదం చేయాలని అదని ఇదని ప్రచారం చేశారనుకోండి. ఇలా మన కళ్ళ ముందు సాక్ష్యాలు ఇవన్నీ కూడా. ఇంకా ఫారినర్స్లో కూడా చాలామంది తమ యొక్క పునర్జన్మ అనుభవాలు చెప్పినటువంటి వివరాలు, వీడియోలు మీకు చాలా దొరుకుతాయి, యూట్యూబ్లో కూడా ఉంటాయి. ఈ పాషాండ మతాలని చాలా తేలిగ్గా కొట్టిపారేయడానికి ఒక బ్రహ్మాస్త్రం ఏంటంటే పునర్జన్మ కాన్సెప్ట్. దీనితో వీళ్ళకి ప్రమాదం పొంచి ఉంది. ఈ పునర్జన్మ అనేది మెల్లమెల్లగా మెల్లమెల్లగా జనాలకు అర్థమవుతుంది. ఇది ఎప్పటికైనా మన మూలాలని కుదిపేస్తుంది, కొట్టేస్తుంది అనే భయంతో, అభద్రతా భావంతో వీళ్ళు దాని మీద ఎప్పటి నుంచే విష ప్రచారాలు మొదలు పెట్టాలి. అసలు ఎవరైనా దాని గురించి చెప్పినా, రుజువులు చూపించినా కూడా నమ్మని విధంగా మొండిగా మన గొర్రెలను తయారు చేయాలి అని వీళ్ళు ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టారనమాట. అసలు మనుషుల్లో కూడా చనిపోయిన వాళ్ళందరూ తిరిగి మళ్ళీ మానవ జన్మే పొందుతారు అని కూడా చెప్పలేం. మానవ జన్మ పొందవచ్చు, లేదా క్రిమికీటకాది పశుపక్షాది జన్మలు కూడా లభించవచ్చు. ఇప్పుడు పుణ్యకర్మలు ఆచరించారనుకోండి, మళ్ళీ ఉత్తమమైనటువంటి జన్మ లభిస్తుంది. లేదా ఆధ్యాత్మిక మార్గంలో వాళ్ళ జీవితాన్ని వినియోగించారనుకోండి, మళ్ళీ ఎక్కడైతే వాళ్ళు ఆ సాధనని విడిచిపెట్టారో అక్కడి నుంచి ఆ సాధనని పునఃప్రారంభించడానికి ఇంకొక జన్మ లభిస్తుంది, ఇంకొక పండితుడు ఇంట్లో పుడతాడు అతడు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. తప్ప అదే శరీరంతో, అదే జ్ఞాపకాలతో, అదే విధంగా మళ్ళీ పుడతాడని ఎవ్వరూ చెప్పలేదు.
ఇది బేసిక్. ఆ ఫ్రస్ట్రేటెడ్ న్యూస్ రీడర్ ఒక ఆయన అంటాడు, నాకు ఇంట్రెస్ట్ దొబ్బింది అంటాడు. అసలు ఆ ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఇలా చూస్తుంటే. అసలు ఆ తరం గతించక ముందే, మీరు చచ్చిపోకముందే మళ్ళీ వస్తాను అని చెప్పిన యేసు మాటలను వదిలేసేసి, ఆయన ఇప్పటి వరకు తిరిగి రాలేదు అనే విషయాన్ని పక్కన పెట్టేసి, పునర్జన్మ సిద్ధాంతాన్ని వక్రీకరించి దాన్ని విమర్శించి లేదా కుతర్కంతో మాట్లాడేసి మేము దీన్ని తప్పని రుజువు చేసేసాం అని సంకలు గుద్దుకోవడం ఏంటి? ఇదేం కర్మే వాళ్ళకి అసలు? అంటే కలియుగం అంటే ఇంత అజ్ఞానం ఉంటుందా? ఇలాంటి పిచ్చి పుల్కాలు కూడా జ్ఞానుల్లాగా ప్రచారం అయిపోతారా? ఇప్పుడు కృత, త్రేత, ద్వాపర యుగాల్లో మనుషుల యొక్క జ్ఞానం కానీ, ఆయుః ప్రమాణాలు కానీ, వారి యొక్క శక్తి సామర్థ్యాలు కానీ కాస్త ఎక్కువ ఉంటాయి. అంటే కలియుగానికి ముందు ద్వాపరయుగం వెళ్తే ఇంకా కాస్త ఎక్కువ ఉంటాయి, త్రేతాయుగానికి వెళ్తే ఇంకా ఎక్కువ ఉంటాయి, సత్యయుగానికి వెళ్తే డైరెక్ట్గా దేవతలతో సంబంధాలు కానీ రాకపోకలు కానీ ఇంకా చాలా ఉన్నతంగా ఉంటాయి. కానీ కలియుగానికి వచ్చేసరికి మనుషుల యొక్క ఐక్యూ లెవెల్స్ దారుణంగా పడిపోతాయి. ఇలాంటి అర్ధజ్ఞానులు, అజ్ఞానులు జ్ఞానులుగా లోకంలో ప్రచారం అవుతూ ఉంటారు. వీళ్ళు చెప్తుంటే ఎదురు కూర్చున్న గొర్రెలు పిచ్చి పులకల్లాగా తలాడిస్తూ ఉంటారు. ఇదే కలియుగం యొక్క ప్రభావం. కలి ఎంత ఉధృతంగా తాండవం చేస్తుంది అనేది మీకు ఇప్పుడు ఈ వీపీ రెడ్డి వీడియో చూస్తే మీకు అర్థమైపోవాలి. మరి ఎలాంటి పిచ్చి పులక వీడియోలు ఇంకా ఎన్ని చూడాలో, మరి మనకి ఎన్ని రాసి ఉన్నాయో నాకే అర్థం కావట్లేదు. అలాంటి దరిద్రాలు మళ్ళీ కనపడితే కనుక మళ్ళీ ఓ రౌండ్ వేసుకుంటాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.